Are you ready?
Yes, ready.
Very good, very good. ఇప్పుడు మనము నా కుటుంబం గురించి మాట్లాడుకుందాం.
Okay.
మ్మ్. Sanket, నీ పేరేం పేరు?
Sanket.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మమ్మీ.
ఇంకా?
డాడీ.
ఏ- ఇంకా?
డాడీ.
మమ్మీ పేరు చెప్పు. సరే, కూర్చో. ఆ?
శివాజిని. శివాజిని.
మమ్మీ పేరు సుహాసిని. Very good. Daddy పేరు? డాడీ పేరు?
లైకోన్.
లైకోన్. Very good. ఇంకా ఇంకెవరు ఉంటారు మీ ఇంట్లో? నువ్వు కొద్దిగా ముందుకు రా.
చెల్లి.
చెల్లి. ఓకే, చెల్లి పేరు పెట్టారా? ఏం పేరు? చెల్లి. Very good. ఏ అందరూ క్లాప్స్ కొట్టండి సాంకేత్కి. ఆ, ఇప్పుడు ఎవరు చెప్తారు? మధువీర్.
మధువీర్.
ఆ. మధువీర్, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మధువీర్.
అలా అల్లరి చేయకూడదు. మధువీర్, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మమ్మీ, నాన్న.
మమ్మీ, నాన్న. మమ్మీ పేరు
మమ్మీ పేరు
చెప్పు. మమ్మీ పేరేంటి?
మనీషా.
Very good. ఏయ్ సాస్తిక, నా డాడీ పేరు?
డాడీ పేరు కుమార్.
కుమార్. Very good. ఇంకెవరు ఉంటారు మీ ఇంట్లో?
చెల్లె.
బబ్బు. ఆ, ఇంకా అమ్మమ్మ తాతయ్య లేరా?
మమ్మీ. మగానే ఉంది.
మధువీర్కి చప్పట్ క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు ఎవరు చెప్తారు?
డాడీ అయితే.
సాస్తిక.
చెప్పురా, చెప్పు.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
సాత్విక.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మమ్మీ. మమ్మీ.
మమ్మీ. ఇంకా?
డాడీ.
ఇంకా?
డాడీ.
ఇంకా?
మమ్మీ.
ఇంకా?
పేరు చెప్పురా. చెల్లె. చెల్లె. చెల్లె.
ఆ, చెల్లి. ఇంకా? అన్న లేడా?
డాడీ రా. డాడీ.
ఉమ్, డాడీ పేరు ఏం పేరు? ఏం పేరు?
ఆది.
Very good. అమ్మ పేరు? అమ్మ పేరేంటి చెప్పాలి. తాత పేరేంటి? తాత పేరు?
రైట్.
క్లాప్స్ కొట్టండి అందరూ సాస్తికకి.
ఇప్పుడు ఆది చెప్తాడు. ఆది, నీ పేరేం పేరు?
ఆదిత్య.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా చెల్లిన.
ఉమ్.
మీ డాడీరా? మా మమ్మీనా?
ఆ, ఇంకా?
మీ డాడీరా? మా డాడీనా?
సాంకేత్. ఏం పేర్లు? మీ డాడీ పేరు ఏం పేరు?
ఆది.
మీ మమ్మీ పేరు?
కాంతమ్మ.
కాంతమ్మ, very good. ఇంకా?
చెల్లె.
చెల్లి పేరు ఏం పేరు? గుర్తా? గుర్తులేదా? తాతయ్య పేరు ఏం పేరు?
లేదు.
లేదు. క్లాప్స్ కొట్టండి అందరూ. ఆదికి క్లాప్స్ కొట్టండి. ఎస్తేరు, నువ్వు చెప్తావా ఇప్పుడు?
Okay.